Good morning, welcome to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. గుడ్ మార్నింగ్,
పెద్ద చెయ్యి.
గుడ్ మార్నింగ్ చెప్పు నాన్న.
Good morning sir.
Puttamma నువ్వు
ఇతను చెప్పు.
చెప్పవా గుడ్ మార్నింగ్? ఎందుకు?
గుడ్ మార్నింగ్ చెయ్యి.
ఏం తాగుతున్నావు? ఏంటవి?
అటు అటు వాటాడు,
ఏం తాగుతున్నావు?
ఇటు వాటాడు.
హాట్ వాటరా?
ఆ అవును.
మరొక రొటీన్ బ్లాగ్తో అయితే మళ్ళీ వచ్చేసాను. అప్పుడే లేచారు కదా శ్రీయాన్, అందుకే ఏం మాట్లాడట్లేదు అనమాట. ఇంకా ఇక్కడైతే కర్రీ చేస్తున్నాను. ఇది చుక్కకూర రొయ్యలు. లాస్ట్ టైం రొయ్యలు హస్బెండ్ తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇంకా అవి కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవి ఇవాళ చేసేసాను చుక్కకూరలో వేసి. అలాగే ఎగ్స్ కూడా బాయిల్ చేసి అందులోనే వేసేసాను. సేమ్ గోంగూర ఫ్లేవర్ లాగే వచ్చింది. చుక్కకూర కూడా కొంచెం అటు ఇటుగా పుల్లగానే ఉంటుంది కదా, ఇంకా అలానే ఉందన్నమాట ఇది కూడా. ఇంకా పిండి కూడా మిక్సీ పట్టేసాను. చాలా డేస్ అయింది ఇడ్లీ కానీ దోశ కానీ ఏం పోయక. ఇంకా ఇవాళ అయితే దోశకు పట్టేసాను. అన్ని పప్పులు వేసేసి పట్టేసాను అనమాట. ఇక్కడ పిల్లలు ఇద్దరు ఫ్రెష్ అయిపోయారు, ఇంకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నారు కూడా స్కూల్కి కూడా. ఈ మధ్య ఇలా బ్యాక్ ఇలా కూర్చోవడం అలవాటైంది శ్రీయాన్ కానీ ఆరుష్ కానీ. డైలీ ఒకరోజు ఆరుష్ కూర్చుంటే ఇంకొక రోజు శ్రీయాన్ అలా కూర్చుంటూ ఉన్నారు. వీళ్ళిద్దరూ పడిపోతారన్నా కూడా వినట్లేదనమాట. ఇంకా సరేలే అని చెప్పి హస్బెండ్ అయితే చిన్నగా తీసుకెళ్తానులే ఏం కాదులే అని ఇంకా అలా కూర్చోబెట్టేసి వెళ్ళిపోతున్నారు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మన పనులు స్టార్ట్ చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడైతే టైం చెక్ చేస్తున్నాను, ఎంత అయింది, ఇంకే టైంకి అయిపోతాయా ఏంటా అని. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ డేకి వాళ్ళకి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఉన్నాయి స్కూల్లో, దానికోసం అని చెప్పి శ్రీయాంది ఇక్కడ డ్రెస్ అయితే ఐరన్ చేస్తున్నాను. ఫెస్టివల్కి తీసుకున్నాము క్రిస్టమస్కి, ఇద్దరి ఇద్దరికి సేమ్ డ్రెస్సులు. ఆరుష్కి వెయ్యలేదన్నమాట, వాడు పడుకున్నాడు, నైట్ చర్చికి రాలేదు, అందుకే ఇంకా వాడికి వెయ్యలేదు. శ్రీయాన్ వచ్చాడు కదా చర్చికి, వాడికి వేసాను కాబట్టి ఇంకా అది వాష్ చేసేసరికి మొత్తం ముడతొచ్చేసింది. ఫెస్టివల్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు అయితే అసలు ఐరన్కి ఇవ్వలేదు, ఇంకా వాడి డ్రెస్ అలానే ఉండిపోయింది. ఇంక ఇక్కడ ఐరన్ అయితే చేసేస్తున్నాను, చూసి ఇంక బాగా ముడతలు ఉంది కదా అని చెప్పి ఇక్కడైతే ఐరన్ చేస్తున్నాను. పక్కనే కూర్చొని ఎలా చేస్తున్నానా ఏంటా అని చూస్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే హస్బెండ్ నేను చిన్న మ్యారేజ్ ఉందని చెప్పి రెడీ అయిపోయాము వెళ్ళడానికి. డైరెక్ట్గా వెళ్ళాం కదా, మధ్యలో పనులన్నీ చూసుకొని వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ హస్బెండ్కి ఏదో పని ఉంటే ఆగారు. ఇక్కడ ప్రియాంక జిరాక్స్ సెంటర్ అనేసరికి అరే మన పేరే కదా, ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పి ఇంకా వెంటనే వీడియో స్టార్ట్ చేశాను అక్కడ. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది, చూసేసేయండి. ఇక్కడ నాయుడుపేట దగ్గర బ్రిడ్జ్ కడుతున్నారు కదా, పైనుంచి పోనివ్వట్లేదు అనమాట, కింద నుంచి రోడ్డు వేశారు. రోడ్డు ఇక్కడ కింద బాగుంది కానీ అసలు ఫుల్ ట్రాఫిక్, అసలు అంటే అటు నుంచి ఇటు నుంచి వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, వెళ్ళడానికి చాలా టైం పడుతుంది అది దాటడానికైతే. అండ్ ఇంకోటైతే మా సైడ్ అయితే ఫుల్గా దొంగల భయం ఎక్కువైపోయింది. మార్నింగ్ వచ్చి చెక్ చేసుకొని వెళ్తున్నారు, నైట్ ఇంట్లో ఉంటున్నారా లేదా చూసి వచ్చి పడుతున్నారని చెప్పి అంటున్నారు మా సర్కిల్లో, మా దగ్గర సర్కిల్లో అయితే. మీ సైడ్ ఎలా ఉందో చెప్పండి. ఈ మధ్య ఈ న్యూస్ బాగా వింటున్నాం కదా, ఎక్కడైనా సరే స్వాముల్లాగా వస్తున్నారంట, ధర్మం చేయండి అని చెప్పి వస్తే అక్కడ ఏదో ఏదో ఒకటి మనం వేయడానికి వెళ్తాం కదా, వెంటనే మెడలో ఉన్న చైన్లు గుంజుకొని వెళ్ళిపోవడం అలా చేస్తున్నారని చెప్పి చెప్తూ ఉన్నారు. మా సర్కిల్లోనే చాలా వరకు విన్నాము ఇప్పటిదాకా. అవన్నీ తలుచుకుంటే భయంగా ఉంటుంది. ఎవరిని నమ్మాలో కూడా అసలు అర్థం కావట్లేదు. మంచి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళని అనుమానించాల్సి వస్తుంది. ఏంటో అసలు ఈ రోజులు ఇలా అవుతున్నాయి ఏంటో అర్థం కావట్లేదు. మీ సైడ్ ఎలా ఉంది, దొంగల భయం ఉందా లేదా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మొదలు పెట్టింది ఫ్రెండ్స్.
హాయ్.
హాయ్ హాయ్ అంటే
అమ్మ అంటుంది అమ్మ ఇక్కడ హాయ్ చెప్తుంది. ఆ.
చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము వాకింగ్ వచ్చామను.
మేము వాకింగ్ వచ్చాం.
ఎక్కడికి వచ్చావో చెప్పు,
ఇట్లా పోయి అట్లా
మేము వాకింగ్ వచ్చాం.
ఎక్కడికి వచ్చావు అంశు?
ఇట్లా ఇట్లా మళ్ళీ ఇట్లా తిరుగుదాం ఇట్లా రోడ్లు అంటున్నా.
ఈవినింగ్ అయింది కదా, ఇంకా పిల్లలు కూడా వచ్చిన తర్వాత అందరం కలిసి అలా చిన్న వాక్ అయితే వచ్చామన్నమాట బయటికి. ఏదో ముచ్చట్లు ఉంటాయి ఇంకా అవి ఇవి చెప్పుకుంటూ. సో ఇది ఇవాళ మన చిన్న వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. మూన్ చూడండి, ఇక్కడ అదే చూపిస్తున్నాను. Bye bye.